దాదా ఏం పని చేస్తావు?
కుమరేజ్ వ్యవసాయం పని,
రైతు బంధు పడ్డా?
రైతు బంధు పల్లె.
ఎందుకు వేస్తున్నాడుగా?
చేస్తానని చెప్పండి, చేస్తాను. ఐదారికి నారులు పోసినప్పుడే పడాలి. నారు పోసినప్పుడు పడాలి లెక్క. ఆ నారు పోసినప్పుడు పడలే, ఇప్పటికి ఇంతవరకు పడలే.
అప్పుడు ఎట్లుంది?
అప్పుడు మంచిగా పడేది.
అప్పుడు
నార్లు పోతాం అనగానే మన నారు దున్నుకునేటప్పుడే రైతు బంధు వేసేది. అదే రైతు బంధు వేయగానే మేము పనులు సాగించుకునేది.
పింఛన్ వస్తుందని
ఆ పింఛను అదే 2000 సార్.
అంటే 4000 చెప్పిండుగా.
KCR 4000 ఇవ్వాలి KCR చేసిన.
4000 చెప్పి నేను ఇస్తాను చెప్పిండుగా.
ఇక ఇస్తలే
అంటే నువ్వు కావాలని చెప్తున్నా ఏంది?
లేదు, ఎందుకు కావాలని చెప్తాం సార్. వస్తే ఇస్తే ఇచ్చినా చెప్తాం, ఇవ్వకపోతే ఇవ్వలేదు అంటాం, అంతే.
ఇప్పుడు 6 గ్యారెంటీలు అమలు అవుతుందా? 6 గ్యారెంటీలు.
6 గ్యారెంటీలు లేవు. ఒక బస్సు బిర్యానీ పెట్టిండు, అది ఆడోళ్ళకే పెడతాను, అది ఆడోళ్ళకే, ఆడోళ్ళ పిరిగ పెట్టిండు, మగవాళ్ళకు డబ్బులు వేసిండు.
ఇప్పుడు గ్యాస్ వస్తలేదా మీకు?
నాకు గ్యాస్ కూడా రాలేదు సార్.
500.
మేము అదే 1100 ఎంతో కడతారు అంతే.
ఎలా ఉంది ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిపాలన ఎలా ఉంది?
ఏం పరిపాలన సార్?
ఏమైంది? మంచి నేను మంచిగా చేస్తున్నాను అంటానుగా.
లేదు సార్, ఏం మంచిగా లేదు.
KCR ది?
KCR మంచిగా ఉండే, మాకు అనుకూలంగా మంచిగా ఉండే అప్పుడు.
KCR ఏం చేసినా నీకు KCR పేరు చేసుకుంటాను.
ఏం చేసినా సార్, మాకు అప్పుడు 400 300 పింఛని 2000 రూపాయలు చేసిండు మాకు
అదే అతని హయాంలో మీకు 2000 పింఛను అయింది.
అయింది. ఆయన మేము అడగలే, మేము అడగకుండా కూడా ఆయన ఇచ్చిండు పింఛన్ ఇచ్చి.
ఇప్పుడు మొత్తం ఇదేనో మొత్తం హామీలు చెప్పిండి ఇంకా ఏం కాలేదా?
హామీలు సార్, హామీలు మాకు తెలియదు. ఒక్క బస్సు ఏమో పోతుందట, ఇక ఒక్క బస్సు ఆడలేదు అంతే.
ఇప్పుడు ఎమ్మెల్యే తెలుసా మీకు?
ఏ ఎమ్మెల్యే మా ఎరికే ఎర్రబెల్లి ఇప్పుడున్న ఎమ్మెల్యే మా కంటికి ఆపలే,
మీ ఎమ్మెల్యే ఏమైంది?
మా రాలే రాలే. మా ఇప్పుడు మా రోడ్లు మా ఇంటికి వెళ్ళి చూస్తా పడుతుంది, మా రోడ్డు రావట్లేదు.
కాదు, మీరు గెలిపించుకున్నారు ఎమ్మెల్యేను, అంటే మీ బాగా మంచిగా ఉన్నారా లేదా? వాడు నువ్వు ప్రశ్నించకుండా రాలేదా?
రాలే రాలే. మా ఇంతవరకు మా బాధ రాలే, మా ఇంటికి కూడా రాలే. అప్పుడు ఎర్రబెల్లి దగ్గర భార్య వచ్చింది, వాళ్ళ చెల్లి వచ్చింది, వాళ్ళందరూ వచ్చారు. అప్పుడు ఇంటి ఇల్లు తిరిగారు, ఇల్లు తిరిగి మన మా మనుషుల మాటలను తెలుసుకొని పోయేవాళ్ళు.
ఇప్పుడు పాత ఎమ్మెల్యే, ఇప్పుడు కొత్త ఎమ్మెల్యే ఏం పని చేయలేదా?
పాత ఎమ్మెల్యే ఏం పని చేయలే, మా కంటికి ఆపలేదు.
మరి కాదే, మరి ఎందుకు ఓడగొట్టిన మరి దయాకర్ని?
ఎందుకు కూడా కొట్టినంటే ఏదో ఆడోళ్ళు చేపట్టి ఇదంతా కథ, ఆడోళ్ళకు పిరి బసిస్తామని అరకనే ఇక పోయిరు. ఒక గొర్రె పోయి నీళ్ళలో పడితే అన్ని గొర్రెలు పోయి ఆ నీళ్ళలో పడ్డట్టు చేయి అంతే.
ఇప్పుడు ఎలక్షన్ ఉందిగా మున్సిపాలిటీ, ఎవరికి ఓటేస్తారు?
ఉన్నాయి, మేము KCRకి వేస్తాం.
ఎందుకు? ఎందుకు?
ఎందుకంటే నాకు 2000 రూపాయలు పింఛను వస్తుంది, రైతు బంధు వస్తుంది, మేము అడగకుండా ఇచ్చిండు పాపం.
ఇప్పుడు వస్తలేదా మీకు?
అదేంటి ఇప్పుడు వస్తాను అంటే ఇప్పుడు బల్లే కదా, ఇప్పుడు మాకు బల్లే పింఛను అయితే వస్తుంది.
ఇప్పుడు రైతు బంధు పడదా నీకు?
రైతు బంధు ఇంతవరకు లేదు.
ఎందుకు వేసినాడుగా 26 తారీఖే.
ఏడు వేసిండు వాడు, ఇంతవరకు పైసలే తీసుకోలేదు. పైసలు వాడి పైసలే వేయలే, నేనే వేయలేదు పైసలు.
సన్నోట్లో వేసుకున్నావా, దొడ్లో వేసుకున్నావా?
దొడ్డోట్లు వేసినాం, సన్నోట్లు పోయి దొడ్డోట్లు పోయినాయి, అన్నీ పోయినాయి. రైతు బంధు వేయలే.
రైతు బంధు పడలే నీకు?
దయాకరావు సార్ ఉన్నప్పుడే నాకు రైతు బంధు పడ్డది, అంతదాకా రైతు బంధు లేదు. ఇంతదాకా వాడు ఇప్పుడు CONGRESS వచ్చిందే లేదు. ఆ దయాకరావు సార్ ఉన్నప్పుడే రైతు బంధు, అంతదాకా నాకు ఏం లేదు.
మీ ఎమ్మెల్యే తెలుసా నీకు?
ఎవరు వేసుకో ఏం మళ్ళీ
ఎమ్మెల్యే ఇప్పుడున్న ఎమ్మెల్యే, ఇప్పుడున్న ఎమ్మెల్యే
కదా ఎమ్మెల్యే ఎమ్మెల్యే గురించి చెప్పక అంతే నాకు అంతే.
ఎందుకు?
ఎమ్మెల్యే గురించి చెప్పకు నాకు. దయాకరావు సార్ దండలో దండం పెడతా.
ఎందుకు మీరు గెలిపించుకున్నారుగా మీరు?
గెలిపించుకున్నాడే ఏదో పిలిచి పబ్లిక్ తప్పది, పబ్లిక్ తప్పది, పబ్లిక్ తప్పు మరి గెలిచిపించుకున్నారు అని.
పబ్లిక్ తప్ప.
ఎందుకంటే ఏం చేస్తుంది ఓ శాసనసభలో ఉంటే సారు అబద్ధం ఏం చేసింది?
ఏం చేయలేదా?
నాకు కొంచెం ఒకటి మాటని సార్ మీరు సరే దయచేసి చెప్తానా, ఒక అన్నీ చేసి అని చెప్తాంది, ఏ ఒక్క పని చేయలే. దయాకరావు సార్ తప్ప ఇంకొక పని ఏం చేయలే.
ఇప్పుడు ఏమంటుంది తెలుసా, దయాకర్ 10 ఏళ్ళ నుంచి ఏం పని చేయలే, మొత్తం నేనే వచ్చి పని చేస్తున్నా అంటుంది.
ఆమె చేసింది ఏం లేదు సార్, ఇప్పుడు ఆమె చేసింది ఏం లేదు. దయాకరావు సార్ తప్ప ఆమె చేసిన పని ఒక్కటి లేదు. దయ చెప్తాను కానీ దయాకరావు చేసిన పనిలే, ఆమె చేసిన ఒక్క పని లేదు.
కాదు నీకు
ఏది వస్తారు కొంత వస్తూ ఉంటారు, ఎందుకంటే అధికారం ఉన్నది కదా, అధికారం ఉన్నది కూడా వస్తారు, గట్టిగా అంటే అధికారం ఉన్నది కూడా వస్తారు, వాడు వస్తాడు వీడు వస్తాడు. మరి ఏమైనా పని చేసిందా? ఇగో ఈ రోడ్డు ఇటు ఉంటుందా, ఇటు ఉంటాయి ఈ రోడ్లు అని. అదే దయాకరావు సార్ ఉంటే మొత్తం నడుస్తుంది, ఆ దయాకరావు సార్ ఉంటే మొత్తం నడుస్తుంది. ఇది ఏమో నడుస్తుంది, ఏం నడుపుతుంది? దాని కింద ఒక నలుగురు పెట్టుకొని అది చేసుకొని పెడుతుంది.
అప్పటి నుంచి దయాకర్ దయాకర్ సార్ అంటున్నావు, నువ్వే నా డబ్బులు ఇచ్చి ఇట్లా మాట్లాడని చెప్పిండా?
డబ్బులు నాకు డబ్బులు ఇచ్చిండు ఆ దయాకరావు, డబ్బులు ఇచ్చిండు దయాకరావు.
ఇచ్చి నన్ను మాట్లాడని చెప్పిండా?
నువ్వు డబ్బులు నీకు ఇచ్చిన డబ్బులేనా? నీకు ఇచ్చినా డబ్బులు? మరి నాకు డబ్బులు ఇస్తా ఆయన? అది కాదు సార్, నేను మాట్లాడేది ఒకటి మంచిగా ఉంది. ఆయన చేయలే ఏం చేయలే, అభివృద్ధి పని చేయాలి, మనకు పనులు కావాలి సార్, మంచిగా పనులు కావాలి మనకు.
అవును.
ఈ మేడం వచ్చి పని చేసిందా అన్న? ఏమైనా గెలుచుడు వరకే ఆ బాబురెడ్డికి ఎరక, వాళ్ళకి ఎరక, వాళ్ళకి ఎరక.
కాదే ఇక్కడ మన మినీ ట్యాంక్ బండ్ ఉంది చూసినావా ఇక్కడ?
మీ ట్యాంక్ బండి
అది ఎవరు హయాంలో అయింది అది?
ఏది కొంచెం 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 అది సుధాకర్ ప్రియల్లో అయింది, మంచిగా ఉంది చెప్తా.
ఇది
దయాకర్ ప్రియల్లో అయింది. ఇవి ఆపింది ఎవరు?
మీకు తెలియాలి, నాకేం తెలుసు.
ఆపింది ఎవరు? ఈమె ఆపింది.
ఎందుకు
ఎందుకు ఆపింది మా ఎమ్మెల్యే గారు?
మేము అడగలేదా మీరు?
ఎందుకు అడుగుతామండి మేము? దయాకర్ ప్రియల్లో ఆయన ఎమ్మెల్యే చూసి నేను మినీ ట్యాంక్ బండి చేస్తాడు, మంచిగా మినీ ట్యాంక్ బండి చేస్తాడు. ట్యాంక్ బండి చేసుకుంటే ఈ ఎమ్మెల్యే గారికి పిలిచి.
మొత్తం చేస్తా అని చెప్పింది, అని చేస్తా అని చెప్పింది. మరి ఏది ఈరోజు ఇంతవరకు ఏం చేయలే. ఏది ఇవాళ చేసిందా అన్నా? అన్నా కాదా చెప్పేందే చేసినా అదే అన్నా? మరి చేసిందా అన్న? ఏం చేయలేదు ఇంతవరకు కూడా ఏం చేయలే. అదే దయాకరావు చేసిండు సార్, దయాకరావు చేసిన పనులే తప్ప ఇంకోటి లేదు సార్. ఇక
మళ్ళీ ఎవరిని గెలిపించుకుంటారు?
మళ్ళీ దయాకర్ సార్నే గెలిపించుకున్నాం.
ఎందుకు?
అంతే, మా ఇష్టం దయాకరావు సార్. మళ్ళీ మొత్తం మొత్తం టీఆర్ఎస్ఏ.
అంటే నువ్వు ఒక్కనిగా చెప్తున్నా అందరు జనాలు?
జనం మొత్తం, జనం మొత్తం నా ఒక్కరిని కాదు, జనం మొత్తం చెప్తా. పని చేయాలి, కష్టపడాలి. ఏం పని చేసింది చెప్పు? ఏమైనా పని చేసిందా? ఏమైనా బాబు రెడ్డి వాడిని పట్టుకొని వీడిని పట్టుకొని తిరుగుడు తప్ప కానీ ఏమైనా పని చేసిందా? అదే దయాకర్ సార్ ఉంటే మొత్తం చేసిండు, మొత్తం అన్ని పనులు చేసిండు. వాడు తిరిగిండు, వాడు బజారు తిరిగిండు, కష్టపడ్డాడు ఆయన. అంటే కష్టపడి చేసిండు. ఏమేం చేసింది? ఈడ బాబు రెడ్డి వాడని వీడని పోయి తిరుగుకుంటూ పోతుంది. బాగా ఇది చేస్తుంటే విరగిపోతారు. వాడు బాబు రెడ్డి గారు పెద్ద అవసరమే మేమంతా కలిసి.
ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లో ఏ పార్టీ గెలవబోతుంది?
టీఆర్ఎస్ వెళ్తాం, మేమే వెళ్తాం.
మేమంటే మీ పార్టీ పేరు?
టీఆర్ఎస్ వెళ్తాం.